కశ్మీర్ లోయలో ఈరోజు ఉదయం రెండుసార్లు భూమి కంపించింది. దీంతో ప్రజలు భయభ్రాంతులకు గురై ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీశారు. అయితే ఈ ఘటనలో ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ సంభవించలేదు. తొలుత ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాల సమయంలో నాలుగు పాయింట్ తొమ్మిది తీవ్రతతో భూకంపం సంభవించింది. దీని కేంద్రంగా బారాముల్లా జిల్లాలోని భూమికి ఐదు కిలోమీటర్ల లోతున ఉన్నట్లు గుర్తించారు. మరో ఏడు నిమిషాల వ్యవధిలోనే అంటే సరిగ్గా ఆరు గంటల యాభై రెండు నిమిషాల్లో నాలుగు పాయింట్ ఎనిమిది తీవ్రతతో మరో భూకంపం సంభవించింది. దీని కేంద్రం కూడా బారాముల్లా జిల్లాలోనే భూమికి పది కిలోమీటర్ల లోతున గుర్తించారు. రెండు వరుస భూకంపాలు సంభవించడంతో ప్రజలు వణికిపోయారు. ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీశారు. బంధువులు, స్నేహితుల క్షేమ సమాచారాల గురించి వాకబు చేయడంతో ఫోన్ లైన్లు అన్నీ బిజీగా మారిపోయాయి. ఎనిమిది అక్టోబర్ రెండు వేల ఐదులో ఇక్కడ ఏడు పాయింట్ ఆరు తీవ్రతతో సంభవించిన భూకంపం కారణంగా కశ్మీర్లోని వాస్తవాధీన రేఖ వెంబడి ఎనభై వేల మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. ఇప్పుడు ప్రకటనలు.